సో నిన్న బీసీ బిల్లు కోసం రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే దిగ్విజయంగా కొనసాగింది, అయిపోయింది. మరి ఇది ఇంతటితో అయిపోయిందా? దీన్ని ముందుకు తీసుకెళ్లే నాయకత్వం ఉందా అంటే అదొక మిలియన్ డాలర్ ప్రశ్న. ఇక ఆ విషయం పక్కకు పెడితే ఈ బిల్లు కోసం, ఈ బంద్ కోసం అన్ని పార్టీల నాయకులు కూడా మద్దతు ప్రకటించారు. మరి మద్దతు ప్రకటించినటువంటి నాయకులు ఎవరైనా రోడ్డు మీదకి వచ్చారా అంటే చాలామంది రాలేదు. అగ్రవర్ణాలకు సంబంధించిన అగ్రనాయకులు కొంతమంది, అందరు కాదు, నోట్ this point. అగ్రవర్ణాలకు సంబంధించిన అగ్రనాయకులు కొంతమంది బంద్కు మద్దతు ప్రకటించారు తప్పితే రోడ్ల మీదకి రాలే. హరీష్ రావు రాలేదు, కేటీ రామారావు రాలేదు, రామచందర్ రావు రాలేదు. ఏ వాళ్ళు ఎందుకు మన గురించి రోడ్ల మీదకి వస్తారు రాబోయ్ అని అనేటోళ్ళు ఎవరైనా ఉంటే మరి వాళ్ళకే కదా రాబోయ్ మనం ఓట్లేసింది. వాళ్ళకి మనం ఓట్లేసినప్పుడు, వాళ్ళకి అధికారం ఇచ్చి అందలం ఎక్కించినప్పుడు, ఇవాళ మనకు కష్టం వస్తే మన హక్కులు కాలరాయబడతా ఉంటే వాళ్ళు ఎందుకు వచ్చి ప్రశ్నించరు? మరి ఎందుకు వాళ్ళకి సంబంధం లేని ఎందుకు మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పి ప్రకటించారు? పేపర్ ప్రకటన కోసం బంద్కు మద్దతు ప్రకటించినటువంటి అగ్రనాయకులు ఎవరు కూడా రోడ్ల మీదకి ఎందుకు రాలేదు? రామచంద్రరావు కానీ, హరీష్ రావు కానీ, కేటీఆర్ రా కేటీఆర్ కానీ, అంటే పిడికెడంతా కూడా లేనటువంటి వాళ్ళ అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళ కులపోళ్ళు బాధపడతారని, వాళ్ళు వ్యతిరేకత వస్తుందని గంపెడంతున్నటువంటి మన బీసీ సమాజాన్ని పక్కకు పెట్టేసిర్రు. ఈ లాజిక్ ఆలోచించుర్రి. పిడికెడంతా లేని వాళ్ళ సమాజానికి వాళ్ళు భయపడ్డరే తప్పితే ఇంతమంది ఉన్న మన గురించి భయపడలేదు. ఎందుకంటే మన దగ్గర ఐక్యత లోపించింది. ఐక్యత లోపించిందనడానికి ఇంకొక కారణం చెప్తా. సో బీసీ బంద్కు సంబంధించి ఒక రోజు ముందు అందరం ఓ హోటళ్ళల్లో మొత్తం మీటింగ్లు పెట్టుకొని మనం అందరం రాజకీయ పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా అందరం బీసీ బిల్లు కోసం పోరాటం చేద్దాం, రేపు పొద్దుగాల ఇవ్వాలని కండువాలు వేసుకోవద్దని మాట్లాడుకుంటుంది. తెల్లారు లేచే వరకలా ఏ గట్టెట్లుంటుంది అని చెప్పేసి మన బాసులు, మన అగ్రవర్ణాల నాయకులు, ఆధిపత్య కులాలు మెడల కండువాలు వేసి తోలిచ్చే మనల్ని, బర్లకు తల్లు వేసి తోలిచ్చినట్టు. బీఆర్ఎస్ పింక్ కండువాలు, మన కాంగ్రెస్ కండువాలు, బీజేపీ కండువాలు, మనలో మనమే తనుకొని వస్తుంది. B J P down down, B R S down down, Congress down down. ఇక్కడ ఎవడు లాభపడ్డాడు? కండువాలు వేసి ఎందుకు రోడ్ల మీద పంపించారు మనల్ని? ఇక ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే కొన్ని జిల్లాలలో ఎవరైతే ఈ రిజర్వేషన్లు అడ్డుకోవడానికి కోర్టుకు వెళ్ళిర్రో వాళ్ళే ఈ బీసీ బంధుని చేపియడం ఇంకా మన సంపినోడే సంతాప సభ పెట్టినట్టుంది కథ. టెంట్లు వేసి భోజనాలు పెట్టించిన నాయకుడే, గత బీసీ రిజర్వేషన్లు అడ్డుకున్న నాయకుడే టెంట్లు వేసి భోజనాలు పెట్టించిండు. ఇక ఆ టెంట్ కింద ఓ నాయకుడు మొత్తుకుంటాడు, ఇక నాకైతే మూడు సార్లు అవకాశం ఇచ్చిండు మా నాయకుడు బీసీగా. అసలు బీసీల హక్కులు కాలు రాస్తున్నారు అని చెప్పేసి కదా మనం ధర్నా ఎత్తుంది, నీకు మూడు సార్లు అవకాశం ఇచ్చింది ఎవడు అడిగాడు? పోనీ ఇక్కడ ఇంకో లాజిక్ ఉంది, నువ్వు చెప్పినట్టుగా నువ్వు ఆయన దగ్గర బానిసగా పనిచేస్తావు వాడి నీకు మూడు సార్లు అవకాశం ఇచ్చిండు. మూడు సార్లు ఒకటే బీసీకి మూడు సార్లు అవకాశం ఇవ్వడం గొప్పనా? మూడు సార్లు ముగ్గురు బీసీలకు అవకాశం ఇవ్వడం గొప్పనా?
అర్థం చేసుకోవాలి మిగతా బీసీ నాయకులంతా కూడా. ఆయన లెక్క మనం జోకితే, ఆయన లెక్క మనం బానిసల లెక్క పనిచేస్తే మూడు సార్లు వస్తుంది మనకు ఒకటేసారి అవకాశం. అది కూడా సెలెక్టెడ్ కొంతమందికి, అందరికి రాదు. నేను ఇదే సందర్భంగా అడుగుతున్నా, అగ్రవార్ ఆధిపత్య కులాలకు సంబంధించిన కొంతమంది నాయకులారా, మా ఓట్లతోటి గెలిచిర్రు, రాజీనామా చెయ్యిర్రి, లేదా ఇప్పుడు వచ్చే దమ్ముంటే బయటకు వచ్చి ఇప్పుడు ప్రకటించుర్రి. రిజర్వేషన్లు తారుమారైనా, రిజర్వేషన్లు ఏ గంగాల కలిసినా, వచ్చినా రాకపోయినా, ఓపెన్ కేటగిరీ వచ్చిన ప్రతి జాగాలో మే ఇన్ని రోజులకు అన్యాయం గురయ్యారు మీరు, మీకు బీసీలకు టికెట్ ఇచ్చి నేను గెలిపించుకుంటా అని చెప్పేసి ఏ నాయకున్నో ఏ అగ్రనాయకున్నో వచ్చి దమ్ముంటే వచ్చి ప్రకటించమనండి. ఇప్పుడు మళ్ళీ ఇట్లా అడిగితే అదే బీసీ బిడ్డలతోటి, నేను బీసీ బిడ్డనే అయినా అదే బీసీ బిడ్డలతోటి నా మీద అడిగి చేపిస్తుండు ఓ నాయకుడు. ఇది ఇట్లా నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో మన బీసీల ఉద్యమం. మన దగ్గర మనకే ఐక్యత లేకుండా పార్టీల కండువాలు మెడలు పోసి మనల్ని దోసేసిర్రు. ఇక మనం ఆ కండువాలు తీసేసి బీసీ అనే నినాదం, ఒకటే జెండా ఒకటే ఎజెండా ఎత్తుకుంటే తప్పితే ఇక మనం ఎన్ని ఏళ్ళు ఉన్నా మనం బాగుపడం.